హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను సాల్మియాలో ఉన్న బౌలివార్డ్ పార్క్ వచ్చాను. ఇదిగోండి, ఇప్పుడు పార్క్ లోపలికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక చూపిస్తున్నాను అండి ఇక్కడ ఎలా ఉన్నాయో. ఇదిగోండి, ఇదైతే బౌలివార్డ్ బోర్డు చూడండి, ఎంట్రన్స్ ఇది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను పార్క్ లోపలికి వచ్చేసాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ చెరువు చూడండి. చెరువు అంటే చెరువులాగా ఇక్కడ సెట్టింగ్ చేశారు. చుట్టుపక్కల లాగా చెరువు చుట్టూరు ఇలాగా రెస్టారెంట్లు అవి ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, కువైట్ వాళ్ళు ఎలా ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి చూసారు కదా, అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ. నాకైతే ఇక్కడ ఈ పార్క్ ఇలాగా ఇదంతా చూస్తుంటే నాకు మన ఇండియాలో హైదరాబాద్ సైడు, విశాఖపట్నం సైడ్ టైపు కనిపించింది. ఇక్కడైతే లైటింగ్ తోటి ఇది చాలా బాగుంది. ఎందుకంటే చూసారు కదా ఇక్కడ ఎలా ఉన్నారు కువైట్ వాళ్ళు ఎక్కువగా. ఇదిగోండి ఇక్కడ చూడండి, బౌలివార్డ్ అని ఇలాగా బోర్డు పెట్టారు ఇక్కడ చూడండి. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఆ చెరువు అన్నాను కదండి, మయ్యన్ చూడండి హోటల్స్, చెరువు మయ్యన్న హోటల్స్ ఉన్నాయి, పక్క పక్కన కూడా హోటల్స్ ఉన్నాయి. అదిగోండి చూడండి, మయ్యన్ చూడండి, వాటర్ ఫౌంటైన్ టైపు. ఇదిగోండి ఇది చూడండి, ఇది కూడా హోటలే. మీకు ఇప్పుడు చూపిస్తానండి చూడండి ఆ హోటల్లో ఎలా ఉన్నారో జనాలు. అదిగోండి చూడండి, కింద పైన రెస్టారెంట్లే చూసారు కదా. ఇక్కడ ఎక్కువగా తిండికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు వీళ్ళు. ఇదిగోండి లోపల చూడండి, చూసారు కదా ఇక్కడ కువైట్ వాళ్ళు ఎలా ఉన్నారు. ఇదిగోండి పిల్లలు ఆడుకుంటే ఏరియా. ఇదిగోండి చూసారు కదా, ఆ బొమ్మల మీద పిల్లలు ఏంటి పెద్దలు కూడా ఎక్కుతున్నారు. ఈ బౌలివార్డ్ మల్టీపర్పస్ Shopping Mall ను, అలాగే బౌలివార్డ్ పార్కును, బౌలివార్డ్ food court అన్నీ ఉన్నాయి. ఇదిగోండి మీకు అన్ని నీకు వీడియోలో చూపించాను. ఇదిగోండి చూడండి సెంటర్, బెస్ట్, ఇవన్నీ ఎలక్ట్రానిక్ సంబంధించిన సూపర్ మార్కెట్లు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి చూసారు కదా, ఇది బయట మాట ఇది. ఇదిగోండి నాకైతే ఈ ఫౌంటైన్ ఇక్కడ చాలా బాగుంది. చూసారు కదా, నాకు చాలా బాగా నచ్చింది ఇది. మంచి పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. సాయంత్రం పూట ఇలా సరదాగా వచ్చి కూర్చుంటాకి. కానీ అలా చెప్పాను కానివ్వండి, ఇలాగా కూర్చుంటాకి కూడా అంత ఇలా ఛాన్స్ ఉంటుంది ఇక్కడ. ఛాన్స్ ఉండదంటే ఇక్కడ అంటే డ్యూటీ రూము, రూము డ్యూటీ ఇంకంతే ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, పార్కులో ఎలా పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో చూడండి. ఇక్కడ ఇది కనిపించింది చూడండి, పిల్లలు ఊగుతున్నారు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూడండి, కాఫీ షాపులు ఇవన్నీ చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవైతే ఇలాగా గుహల టైప్ ఇలా సెట్ చేశారు. అవేంటో మరి నాకు సరిగ్గా తెలియదు. చూసారు కదా, ఇక్కడ చూడండి చిన్న చిన్న కాలువల టైపు ఇలాగా ఇవన్నీ ఇలా క్రియేట్ చేసినాయి. ఇదిగోండి చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ అలా రెస్టారెంట్ల దగ్గర ఎలాగ ఉన్నారు చూడండి జనాలు. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడైతే పార్క్ అయితే చాలా బాగుంది. ఇలా వాకింగ్ ఏంటి, ఇదిగోండి చూసారా ఐస్ క్రీమ్ షాపులు ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో గుహ టైపు సొరంగం టైప్ ఉందన్నాడు మా వాడు. ఇప్పుడు ఇదిగోండి అక్కడికే వెళ్తున్నాను. అక్కడ ఎలాంటి సొరంగం ఎలాంటి గుహ ఉందో ఏంటో మరి నాకు తెలియదు. ఇదిగోండి అక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళి చూడాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇదే మా వాడు అన్న సొరంగం గుహ.
చూసారు కదా, ఇప్పుడు మా వాళ్ళు ఇదిగోండి ఎదురు వెళ్తున్నారు ఇద్దరును. నేను ఇదిగో వెనకాల వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఇది సొరంగం గుహ అని అన్నాను. మన ఇంటి దగ్గర పెళ్ళిళ్ళకి డెకరేషన్ చేస్తారు చూడండి, దారి పొడవు రోడ్డు పొడవునా అలా ఉంది. ఇదిగోండి ఈ గుహలో కూడా నేను నడుచుకుంటూ వెళ్తున్నాను, ఏముందా అని చూడాలి. ఇప్పుడు ఇక్కడ ఏముందో ఏంటో. ఇక్కడైతే ఈ డెకరేషన్ ఇది చాలా బాగుంది. తీరా చుట్టులకి గుహలో ఏమీ లేదు అది. ఇదిగోండి ఇక్కడ చూడండి స్టేడియం, ఫుట్బాల్, క్రికెట్, వాలీబాల్ అన్నిటికి ఇలాగా చూసారు కదా స్టేడియం ఇది. ఈ పచ్చదనం ఇదంతాను పార్క్ చాలా బాగుంది ఇక్కడ. ఇదిగోండి ఈ పక్కన చూడండి స్టేడియం అవతల వైపు మాట ఇది. చూసారు కదా ఇక్కడ ఎలా ఉందో చూసారు కదా గాయస్. ఇదిగోండి ఈ రోజు అయితే ఇలా జరిగింది ఈ పార్క్ లో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట క్లిక్ చేయండి.